రైతు సోదరులందరికీ నమస్కారాలు. గత కొన్ని సంవత్సరాలుగా మనందరం మార్కెట్లో లభించే యూరియా, పొటాషు, డిఏపి లాంటి ఎరువులను అధికంగా వాడుతూ వచ్చాము. దీని వలన మనకు మన భూమి లోపల అధిక వ్యర్థాలు పేరుకుపోయినాయి. తద్వారా దిగుబడులన్నీ తగ్గిపోతూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు మార్కెట్లోకి బయో ఫర్టిలైజర్స్ అంటే వీటిని జీవన ఎరువులని కూడా పిలుస్తూ ఉంటారు. వీటిని వాడటం వలన ఈ అధిక వ్యర్థాలన్నిటి, భూమి లోపల పేరుకుపోయిన వ్యర్థాలన్నిటి కరిగించి బ్యాక్టీరియాగా మార్చి భూసారాన్ని పెంచుతూ ఉంది. ముఖ్యంగా ఈ azotobacteria, P S P, K M B, Z S P, iron, sulphur, calcium లాంటి బ్యాక్టీరియా రూపంలో లభిస్తూ ఉన్నాయి. ఈ వాడటం వలన రసాయనిక ఎరువులు వాడటం కూడా తగ్గించుకోవచ్చు. పంటల ఎదుగుదలకు బాగా దోహదపడుతుంది. తద్వారా దిగుబడులన్నీ పెంచుతూ ఉంది. వీటి వలన అనేక లాభాలు ఉన్నాయి. భూమి లోపల సూక్ష్మ జీవులు పెంచుతాయి. దాని వలన మన నేల సారవంతంగా మారి మంచి ఫ్రూటు ఫ్లవరింగ్ కూడా పెంచుతూ ఉంది. అలాగే మొక్కల వ్యాధి నిరోధక నిరోధక శక్తిని కూడా పెంచుతూ ఉంది. అయితే ఇప్పుడు ఇవి చాలా తక్కువ రేటుకే మనకి మార్కెట్లో లభిస్తున్నాయి. ఇవి five into ten power of eight powder ఫామ్లో దొరుకుతాయి. ఇది ప్రతి ఒక్క రైతు గమనించుకోగలరు. ప్రతి రైతు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు ఒక ఎకరాన్ని ప్రయోగాత్మకంగా వాడుకొని
బ్యాక్టీరియాతో పాటు humic, seaweed, fulvic, amino acid కూడా కలుపుకొని వాడుకుంటే మంచి ఫలితాలు ఇంకా వస్తాయి.
వాటి ఫలితాలను చూసి మళ్ళీ వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. భూమిని రక్షించుకుందాము, ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. ఇట్లు Greenvita agrotech.